మామాజీ డ్రెస్ మెటీరియల్, కరీంనగర్, వాసవివీధి. దసరా స్టాక్ వచ్చినది. మొత్తం న్యూ వెరైటీ ఇందులో. ఇది హోల్సేల్, రిటైల్. ధోతి ప్యాంటు, ప్లాజో ప్యాంట్లు, టాపులు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇవి టాపులు, కొత్త కొత్త వెరైటీ వచ్చినాయి. ఇందులో L size, XL, double XL, triple XL, 4XL దాకా ఉన్నాయి. ఇవి నైటీలు కాటన్. ఇందులో రకరకాల డిజైన్ ఉన్నాయి. XL, double XL, 4XL, triple XL దాకా ఉన్నాయి. Ankle L, XL, double XL, triple XL యాంకిల్లా అన్ని రకాల కలర్స్ దొరుకుతాయి. ఇవి లెగ్గిన్లు, XL, double XL, triple XL, 4XL దాకా ఉన్నాయి లెగ్గిన్లు. మీకు అన్ని ఆల్ కలర్స్ దొరుకుతాయి. ఈ ఓణీలు, ఇందులో జార్జెట్ ఉన్నది, రకరకాల డిజైన్లు ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి. మీకు అన్ని కలర్ల ఓణీలు దొరుకుతాయి. ఇవి టాపులు, న్యూ వెరైటీ టాపులు. 150 నుంచి మొదలుకొని మీకు అనుకున్న రేట్ల, తక్కువ రేట్ల సుధా లభిస్తాయి ఇందులో. లాంగ్ ఫ్రాకులు, కొత్త కొత్త వెరైటీ, గరారా, మొత్తం లాంగ్ ఫ్రాకులు హోల్సేల్ ధరకే రిటైల్ అమ్మబడును. మామాజీ డ్రెస్ మెటీరియల్, వాసవివీధి, కరీంనగర్.